Hello friends, welcome back to our channel. Shri Sathya Sai జిల్లాలోని లేపాక్షి వీరభద్ర స్వామి ఆలయాన్ని పదహారవ శతాబ్దంలో నిర్మించారు. ఆలయంలో రాతిపై చెక్కిన శిల్పాల అందాలు మాటల్లో వర్ణించలేం. శిల్పుల ప్రతిభను మెచ్చుకోకుండా ఉండలేరు. ఏటా ఫిబ్రవరి నెలలో పది రోజుల సుదీర్ఘ పండుగ జరుపుకుంటారు. ఈ సందర్భంగా కార్ ఫెస్టివల్ నిర్వహిస్తారు. ఆలయంలో భారతదేశంలో అతిపెద్ద ఏకశిలతో ఏర్పాటు చేసిన నంది శిల్పం ప్రత్యేకమైంది. దక్షిణ భారతదేశంలోనే లేపాక్షి తీర్థం దక్షిణ భారతదేశంలోనే లేపాక్షి తీర్థయాత్ర కేంద్రం. హిందూపురం కోడికొండ చెక్పోస్ట్ మధ్య లేపాక్షి గుడి ఉంది. నూట ఎనిమిది శైవ క్షేత్రాల్లో లేపాక్షి ఒకటని స్కంద పురాణం చెబుతోంది. ఆలయంలోని పాపనాశేశ్వర స్వామి అగస్త్య మహర్షి ప్రతిష్ఠించారని పురాణాలు చెబుతున్నాయి. ఎదురెదురుగా ఉన్న పాపనాశేశ్వరుడు, రఘునాథమూర్తి విగ్రహాలు ఇక్కడ ప్రత్యేకత. సీతమ్మ వారిని ఎత్తుకుపోయిన రావణాసురునితో యుద్ధం చేసి జటాయువు ఇక్కడే పడిపోయాడని రాములు వారు జటాయువు చెప్పిన విషయమంతా విని కృతజ్ఞతతో లే పక్షి అని మోక్షం ప్రసాదించిన స్థలం ఇదే. అందువల్లనే క్రమంగా లేపాక్షిగా మారిందని స్థల పురాణం చెబుతోంది. విజయనగర రాజుల కాలంలో నిర్మించిన ఈ దేవాలయం చక్కటి శిల్పకళకు రమణీయమైన ప్రదేశం. ఆలయ నిర్మాణంలో ముఖ్య పాత్ర పోషించిన విశ్వకర్మ బ్రాహ్మణుల అద్భుతమైన కళాచాతుర్యానికి గొప్ప ఉదాహరణ ఈ నంది విగ్రహం. ఆలయం అద్భుతమైన మండపాలతో అలాగే శిల్పకళా చాతుర్యంతో అలరారుతూ ఉంటుంది. ఈ విగ్రహం ప్రపంచంలోని అతిపెద్ద విగ్రహాలలో ఒకటి. ఈ ఆలయంలో కొలువైన దేవుడు వీరభద్రస్వామి. గుడి లోపల ఒక స్తంభానికి దుర్గాదేవి విగ్రహం ఉంది. మామూలుగా దేవుడు మనకు గుడి బయట నుండి కష్టం కనబడతాడు. వీరభద్రస్వామి ఉగ్రుడు కాబట్టి అతని చూపులు నేరుగా ఊరి మీద పడకూడదు అని గుడి ద్వారం కొంచెం పక్కకు ఉంటుంది. ఈ దేవాలయంలో ఫ్రెస్కో చిత్రాలలో కాంతివంతమైన రంగుల అలంకరణలతో ఉన్న రాముడు, కృష్ణుడు పురాణ గాథలు చెబుతుంటారు. ప్రతి సంవత్సరం దేశం నలుమూలల నుంచి అనేకమైన భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.